తుఫాను కారణంగా తగ్గడం జరిగింది. గత సంవత్సరంలో లక్షా నలభై ఏడు వేల నూట నలభై రెండు వ్రతాలు మొత్తం టోటల్, అంటే మూడు వందల వ్రతాలు కావచ్చు, పది వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు, మొత్తం టోటల్ అబ్స్ట్రాక్ట్ ప్రకారం లక్షా నలభై ఏడు వ్రతాలు లక్షా నలభై ఏడు వేల నూట నలభై రెండు వ్రతాలు జరిగినాయి. ఈ సంవత్సరం మరి మొంథా తుఫాను కారణంగా వారం రోజులు, అందులో ముఖ్యమైనటువంటి పర్వదినాలైనటువంటి ఒక ఏకాదశి శనివారం, అదేవిధంగా ఆదివారం, కార్తీక సోమవారం మొదటి సోమవారం కూడా తుఫాను కారణంగా మనకి భక్తులు రాకపోవటం, అటువంటి ఆదాయం అరవై రెండు లక్షల పదమూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు ఆదాయం పెరగడం జరిగింది. కానీ వ్రతాల విషయంలోకి వస్తే తగ్గుదల ఉన్నది. ఆ విధంగా హుండీల లెక్కింపు కూడా చూసుకున్నట్లయితే హెచ్చుదల ఉంది. హుండీలు విషయంలో గత సంవత్సరం పోలిస్తే నలభై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఐదు రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా ఆర్జిత సేవల్లో రెండు లక్షల ఐదు వేల నూట నలభై ఆరు రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా కానుకల విషయంలో కూడా కొద్దిగా పెరుగుదల ఉంది, ముప్పై ఐదు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు. అదా అదేవిధంగా ఇతరులను కూడా చూసినట్లయితే ఒక లక్ష కోటి పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేలు కూడా పెరగడం జరిగింది. టోటల్గా అన్నీ చూసుకున్నట్లయితే పెరుగుదల మాత్రం అరవై రెండు లక్షల పదమూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంది గత సంవత్సరంతో పోలిస్తే. ఈ విధంగా మరి ఇంకా వ్రతాలు చూసుకున్నట్లయితే మూడు వందల వ్రతాలు గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వెయ్యి రూపాయల వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. పదిహేను వందల వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. కానీ రెండు వేల వ్రతాలు మాత్రం గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువగా జరిగింది. అదేవిధంగా మన సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది వారు అందరూ కూడా సహకరించారు. వారి యొక్క ఖర్చులు మొత్తం ఎనభై ఒక్క లక్షల ఎనభై ఎనిమిది వేలు ఖర్చు అయినట్లుగా చూపించడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది, వాటర్ వర్క్ సంబంధించి అందరూ కూడా సిబ్బంది అహోరాత్రులు కృషి చేశారు. వాళ్ళు గిరి ప్రదక్షిణ సంబంధించి ఐదు లక్షలు ఖర్చు, తెప్పోత్సవానికి సంబంధించి నాలుగు లక్షల యాభై వేలు ఖర్చుగా, ఎలక్ట్రికల్ వర్క్స్ సంబంధించి ఏడు లక్షల యాభై వేలు, అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ వాటికి మూడు లక్షలు, వాళ్ళు ఇరవై లక్షలు ఖర్చు చూపించడం జరిగింది. ఈ విధంగా ఖర్చులు జరిగినవి. Civil engineering.